హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇదైతే గురువారం తీసుకున్న వ్లాగ్ అండి. గురువారంది ఈరోజు పోస్ట్ చేస్తున్నాను ఏమనుకుంటున్నారా? ఈ మధ్యలో ఊరు వెళ్ళొచ్చానులేండి, అందుకే అక్కడ నాకు సిగ్నల్స్ అవన్నీ లేకపోకుండా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. గురువారం అయితే బెడ్షీట్స్ అయితే వేసానండి. ఎక్కువేం వేయలేదు, 2 బెడ్షీట్సే వేసాను. ఆ బెడ్షీట్స్ వేసి నేను కొంచెం పని చూసుకొని వచ్చే లోపల మొత్తం ఇంకా ఎంత గట్టిగా వచ్చిందంటే సౌండ్, పేలిపోద్దేమో మిషన్ అన్నట్టు వచ్చింది. ఇంకా వెంటనే వెళ్ళేసి ఆఫ్ చేసేసాను అనమాట. ఓపెన్ చేసి చూస్తేనేమో ఇట్లా పొగలు పొగలు వచ్చేస్తుంది. నాకు భయమేసి వెంటనే మెకానిక్కి ఫోన్ చేస్తే ఆయన ఉండి మేబీ ఏమన్నా డ్రమ్ము ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు మేడం, నేను వచ్చి చూస్తాను, మీరు ఆఫ్ చేసేసి వాడకండి మిషన్ని అని చెప్పారు. ఇంకా వెంటనే మా హస్బెండ్కి కూడా ఇదంతా వీడియో అంతా పంపించాను అనమాట. ఇంకా మా వారు కూడా ఉండి ఇది అంటే 3-4 మంత్స్కి ఒకసారి, 3-4 మంత్స్కి ఒకసారి రిపేర్ అయితే అవుతూనే ఉందన్నమాట. మేము ఇది తీసుకొని 8 ఇయర్స్ అవుతుంది. ఈ 8 ఇయర్స్లో వారంటీ అయిపోయిన టైం నుంచి ఇప్పటి వరకు పెట్టిన అమౌంట్తో అయితే మాకు కొత్త మిషనే వచ్చేది అనిపించింది అనమాట నాకు. సో ఈసారి అయితే మెకానిక్ని అయితే పిలిపించాము, ఫస్ట్ ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాము అని చెప్పేసి. ఇంకా బట్టలు ఈ బెడ్షీట్స్ అయితే అన్నీ తీసేసి ఒకసారి జాడిచ్చేసి ఆరేసాను అనమాట. ఇంకా మెకానిక్ అయితే తెలిసిన అబ్బాయి అనమాట. ఫోన్ చేయంగానే ఈవినింగ్ అంతా వచ్చేసి చూశారు. చూసి 3000 అవుతుంది అని చెప్పారండి రిపేర్కి. ఇంకా సరేలే మా వారు ఉండి ఊరికే అస్తమాటం రిపేర్ అవుతుంది వద్దు, కొన్ని రోజులు వెయిట్ చెయ్యి, కొత్తది కొనుక్కుందామని చెప్పేశారు. ఇంకా శుక్రవారం అయితే మేము శనివారము ఊరికి వెళ్ళొచ్చామన్నమాట, ఊరుకుందిరన్నకి. అది కూడా చూపిస్తానులేండి. ఇంకా శుక్రవారము ఊరు వెళ్తున్నామంటే మనము ఇంకా బట్టలు అవన్నీ పిండేసుకోవాలి కదా, బట్టలన్నీ పిండేసేసాను అనమాట. ఇంకా మా పాప ఉండి వైట్ షూస్ కూడా చాలా రోజులైంది మమ్మీ వాష్ చెయ్యి అంటే అవి కూడా వాష్ చేశాను. అప్పటికైతే టైం అయితే 1 దగ్గర దగ్గర 1 అయిపోయిందిలేండి. నిజంగా లిటరల్గా చెప్పాలంటే ఇవన్నీ 2 అవర్స్ పట్టిందనమాట నాకు వాష్ చేయడానికి. ఫస్ట్ బట్టలు అయితే పిండేసి ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఆ లోపల పిల్లలు అయితే వచ్చారనమాట. ఇంకా రోజు డ్యాన్స్ క్లాస్ ఉన్నింది అంటే నేను వేరే పని చేసేసుకుంటే మా పెద్ద పాప మ్యాగీ చేసేసుకొని తినిందనమాట. ఇంకా వాళ్ళని డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళి తీసుకొని వచ్చేసాను. ఇంకా నేను మార్నింగ్ పిండిండే బట్టలు కాకోకుండా మళ్ళీ మధ్య సాయంత్రానికి కూడా బట్టలు పడ్డాయి అనమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ ఉతికేసిన బట్టలు ఆరిండేటివి అయితే తీసుకొచ్చేసి ఫస్ట్ బెడ్ మీద వేసేసాను. ఇంక సాయంత్రం కూడా బట్టలు అయితే నానబెట్టేసాను అనమాట. ఫస్ట్ రైస్కి పెట్టేశాను, మేము శనివారం ఊరికి వెళ్తున్నామని చెప్పేసి. అలాగే ఇంట్లో ఆయిల్ అంతా అయిపోయి ఉంటే ఒక 2 లీటర్లు పల్లీల నూనె అయితే తీసుకొచ్చానండి. పల్లీల నూనె మరీ అదే గానుగ నూనె తీసుకొచ్చాను.
గానుగ నూనె మరీ ఘోరంగా అయిపోయిందండి రేటు. పల్లి ఆయిల్ అయితే మేము 20 డేస్ బ్యాక్ తీసుకొచ్చిండేటి 360 rupees litre, sunflower oil 390 rupees litre కింద మా వారు తీసుకొని వచ్చారనమాట. నేను ఆ రోజు అడిగితేనేమో లీటరు పల్లీల నూనె 330 చెప్పారు. అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ 500 చెప్పారనమాట. వితిన్ 20 డేస్లో 110 రూపీస్ లీటర్ మీద పెరిగిందనమాట. సరేలే నాకైతే ఇప్పుడు ఫస్ట్ పల్లీల నూనె తీసుకుందామని చెప్పేసి పల్లీల నూనె అయితే తీసుకున్నాను 2 లీటర్లు. తర్వాత మెల్లగా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఊరు వెళ్తున్నామని చెప్పేసి ఆ రోజు డిన్నర్లో ఏం చేయలేదండి, జస్ట్ రైస్ పెట్టేశాను. పొద్దున్నవే కూరలు పచ్చళ్ళు ఉంటే అవే వేసేసుకొని తిన్నామన్నమాట. మా చిన్న పాప మ్యాగీ ఎక్కువైపోయింది అని చెప్పేసి అక్కడ పెట్టేసిపోయింది. ఇంకా కూరలు అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి నేనైతే బట్టలు వాష్ చేయడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. అప్పటికే టైం అరౌండ్ 7, 7:30 అయిపోయింది. ఇంక బట్టలు కూడా పిండేసేసి ఆరేసేసాను అనమాట. నిజంగా washing machine ఉంటే కనపడలేదు కానండి, టైం అంతా టైము బట్టలు పిండడానికే సరిపోతుందా అనిపించింది నాకైతే. ఇంకా బట్టలు అయితే అయిపోయాయి, ఆరేసాను. ఇంకా మిగిలిన అంటే అంట్లు తోమింటాం కదా, అంట్లు కూడా తోమిండేటివి సర్ది పెట్టేసేసుకొని మళ్ళీ మిగిలిన అదే తిన్న అంట్లు అన్నీ తోమేసుకుందాంలే అని చెప్పేసి సర్ది పెట్టేశాను. ఆ లోపల టైం అయితే 8:20 అయిపోయిందనమాట. మా ఎదురుగా ఆంటీ వచ్చేసి ఆ రోజు ఏంటో గుమ్మం ముందర దీపాలు పెట్టాలంటమ్మా అని చెప్పేసి వచ్చి చెప్పారనమాట నాకు. ఇంక సరేలే ఎలాగో గుమ్మం మీద పెట్టమని చెప్పారు కదా అని చెప్పేసి నీట్గా ఫేస్ వాష్ చేసేసుకొని, ఆ రోజు శ్రావణ శుక్రవారం అనమాట. ఇంకా ఈ గుళ్ళో కూడా అదే దేవుడి ముందర కూడా పెట్టేసి ఇంటి గుమ్మం ముందర కూడా దీపాలు పెట్టేసేసాను. ఇంకా అన్ని పని చేసేసుకొని అయితే పడుకున్నానండి. ఇది శనివారం రోజు అనమాట. ఉదయము ఎర్లీ మార్నింగ్ లేసాను. 4:30కి లేసి ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేసాను అనమాట. ఇల్లంతా ఊడ్చేసి మాపింగ్ కూడా పెట్టేశాను. ఆ లోపల టైం అయితే 5 అవుతుంది చూడండి. హాల్ అంతా నీట్గా మాపింగ్ అయితే పెట్టేశాను. నైటే కిచెన్ కౌంటర్ టాపు అంట్లు అన్నీ తోమేసుకొని మ్యాక్సిమం పని నైటే చేసేసుకున్నాను అనమాట. ఇంకా లగేజ్ కూడా నైటే సర్ది పెట్టేసేసుకొని బట్టలన్నీ ఫోల్డ్ చేసి పెట్టాను. ఇంకా అప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి నేను వర్షం పడుతున్నా కూడా బయట అంతా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేసాను అనమాట. ఆ రోజు నిజంగా చాలా బాగుందండి క్లైమేట్ అయితే. ఎర్లీ మార్నింగ్ వర్షం పడుకుంటా ఆ చల్ల గాలి చాలా బాగుందన్నమాట. ఇంకా లోపలికి వచ్చేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేద్దాంలే అని చెప్పేసి ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే పూజ చేసేసాను అనమాట. మేము అరౌండ్ ఒక 7 to 8 hours journey చేయాలి అని చెప్పేసి డ్రెస్ అయితే వేసుకున్నాను. దగ్గర 1 or 2 అవర్స్లో అయితే శారీ కట్టుకునేదాన్ని, కానీ లాంగ్ జర్నీ కదా అని చెప్పేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను. 6:30 అయిపోయిందనమాట అప్పటికే టైము. ఇంకా మా పిల్లలు కూడా లేసేసి తొందర తొందరగా ఫ్రెష్ అయిపోయారు ఇద్దరు. ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. మేము వెళ్ళామే కానీ వర్షం అయితే మా వెంబడే వస్తున్నట్టు స్టార్ట్ అయిపోయింది అనమాట మాతో పాటు. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. మాకు ఆ రోజైతే ట్రావెలింగ్ చాలా బేజారు అనిపించింది అనమాట. అలాగే కొంచెం హ్యాపీగా కూడా అనిపించేసింది. ఎందుకంటే ఒకటేసారి 3 రాష్ట్రాలు దాటినాంలేండి, ఒక పూటలోనే 3 స్టేట్స్ని కవర్ చేసేసాము. అది ఏంటి, మేము వెళ్ళిన టెంపుల్ అయితే మా సైడ్ చాలా పవర్ఫుల్ అనమాట. మనకు యాదాద్రి నరసింహస్వామి ఎలాగో మా సైడు ఉరుకుందు ఈరన్న స్వామి అంటే అంత పవర్ఫుల్ అనమాట. ఏంటి విశేషత ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.